Hi friends, welcome to my channel Satya's Vlogs. ఈరోజు మేము తెక్కేడికి రావడం జరిగింది. హాలిడే విస్టా హోటల్లో స్టే చేయడం జరిగింది. ఒకసారి ఆ హోటల్ను చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో మీకు చూపెడుతున్నాను. ఇది అప్స్టేర్. ఈ అప్స్టేర్లో ఏమేమి ఉన్నాయి అనేటువంటి విషయాలు మీకు చూపెడుతున్నాను ఫ్రెండ్స్, చూడండి. మా ఫ్రెండ్స్ అండ్ మిస్సెస్ వాళ్ళు లోపలికి ఎంటర్ అవుతున్నారు. ఇది గ్రౌండ్ ఫ్లోరు. ఈ గ్రౌండ్ ఫ్లోర్లో గ్రౌండ్ ఫ్లోర్ ఎలా ఉందో మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. చాలా నీట్గా ఉంది హోటల్ గ్రౌండ్ ఫ్లోర్. ఇది చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు. ఇది ఈ పై భాగంలో కూడా మీరు చూస్తే మీల్ సెక్షన్ ఇది. ఆ మీల్ సెక్షన్లో చాలా అందంగా అరేంజ్మెంట్ చేయడం జరిగింది. మేము మధ్యాహ్నం టూ థర్టీకి రావడం జరిగింది. ఇక్కడికి రాగానే మాకు హోటల్ అరేంజ్ చేయడం జరిగింది. భోజనానికి ఉప ఉపక్రమించాము మేము. మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరూ కూడా భోజనానికి సిద్ధమయ్యారు. మీరు వాళ్ళందరినీ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఎంత నీట్గా ఉందో చూడండి. మంచి ఆర్ట్ ఉన్నటువంటి గ్లాసెస్ మనం చూడవచ్చు. చాలా బాగా కనబడుతుంది, అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. మెయింటెనెన్స్ కూడా చాలా నీట్గా ఉంది. భోజనంలో ఏమేమి అరేంజ్ చేశారో ఒక్కసారి మీరు చూడండి ఫ్రెండ్స్. వీళ్ళంతా మా ఫ్రెండ్సే, హాయ్ చెప్తున్నారు వీవర్స్. చూడండి, ఇదంతా కూడా మీల్ సెక్షన్. ఆ మీల్ సెక్షన్ ఎంత అందంగా ఉందో. ఇక్కడ మన ఫీడ్బ్యాక్ కూడా ఉంది. తర్వాత భోజనం చేసిన తర్వాత జీప్ సఫారీ చేయడం జరిగింది. ఈ జీప్ సఫారీ దాదాపుగా ముప్పై నుంచి నలభై కిలోమీటర్లు ఉంటుంది. మేము జీప్లో వెళ్ళడం జరిగింది. ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఫోర్ జీప్స్లో మేము అరేంజ్ అయ్యాము. అందులో కూర్చున్నాము. ఆ సైట్ సీన్ చూడండి ఎంత ఆసంగా ఉంది. చాలామంది టూరిస్ట్ ఇక్కడికి రావడం జరిగింది. ప్రకృతి చాలా అందంగా ఉంది. నేచర్ను చూసి మనము మైమర్చిపోలే. సతా సతారం ఫారెస్ట్ ఇది. చాలామంది టూరిస్ట్ ఇక్కడికి రావడం జరిగింది. చాలా సరదాగా అనిపించింది మాకు.
మేమైతే ఫోర్ జీప్స్ తీసుకున్నాము. ఇది నేను, మీరు గుర్తుపట్టారు, మా ఫ్యామిలీ. మేము మేమే వీడియో తీసుకున్నాము ఫ్రెండ్స్. అందరూ చాలా బిజీగా ఉన్నారు, ఎందుకంటే నేచర్ను చూసి మైమర్చిపోయారు. కేరళ అంటేనే అందానికి ప్రతీక. వీళ్ళు కూడా మా మిత్రుడు వాళ్ళ ఫ్యామిలీ, మీరు గమనించవచ్చు. నేచర్ను చూడండి ఎంత అద్భుతంగా ఉంది. కేరళ అంటేనే ప్రకృతి అందానికి ప్రతీక. ఇక్కడ లెమన్ గ్రాస్ కూడా చాలా ఉంది. లెమన్ గ్రాస్ మీకు చూపెడతాను ఫ్రెండ్స్. వీళ్ళంతా మా ఫ్రెండ్సే, అందరినీ మీ అందరికి చూపెడుతున్నాను. ఆల్రెడీ ఆరు వీడియోల ద్వారా మీకు కేరళ యొక్క విశేషాలు నేను తెలియజేయడం జరిగింది. నేను సెల్ఫ్ వీడియో తీసుకోవాల్సిన అవసరం ఏర్పడింది, మా మిస్సెస్ తీసింది. ప్రకృతి అందాన్ని ఒకసారి చూడండి ఫ్రెండ్స్. కేరళ అంటేనే ప్రకృతికి నిదర్శనం. మీరు ఆ ప్రకృతి యొక్క అద్భుతాన్ని మీరు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉంది నేచరు. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నది లెమన్ గ్రాసు. చాలా చోట్ల లెమన్ గ్రాసును పెంచడం జరిగింది. ప్రకృతి అందాన్ని వీక్షించండి ఫ్రెండ్స్. తెక్కెడి నుంచి దాదాపుగా ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఇది. ఎక్కడ చూసినా అద్భుతమైనటువంటి నేచర్ మనం చూస్తున్నాం ఫ్రెండ్స్. చాలా చోట్ల ప్రకృతి అందాలు ఉన్నాయి కేరళలో. జీప్ సవారీలో రావడం జరిగింది ఫ్రెండ్స్ మేము. కానీ ఎంత కచ్చా రోడ్ ఉందో, చాలా హారిబుల్గా అనిపించింది ప్రయాణం లోపలికి వస్తుంటే. ఇక్కడ చూస్తే చాలా నీట్గా కనబడుతుంది, కానీ మేము వచ్చే దారిలో up and downs up and downs అన్ని స్టోన్స్ ఉన్నాయి. రోడ్ అంతా రఫ్గా ఉన్నది. ఒక్కొక్క సందర్భంలో మేము కింద పడిపోతామో అన్నట్టుగా మాకు అనిపించింది. జీపును గట్టిగా పట్టుకున్నాము, లేదంటే కింద పడిపోయే వాళ్ళం నిజంగా.
మా ఫ్రెండ్స్ వాళ్ళ మిస్సెస్ జీప్లో కూర్చొని వాళ్ళ సరదాను తీర్చుకుంటున్నారు. నేను వెనక వైపు కూర్చున్నాను. చూడండి, లేచాను చూడండి. మీ అందరికీ తెలుసు నాది Satya's Vlogs. ఇప్పటి వరకు దాదాపుగా అరవై ఐదు నుంచి డెబ్బై వీడియోలు చేశాను. మీ అందరూ కూడా మీ అందరూ నన్ను నా ఛానల్ను ఆదరిస్తున్నందుకు కృతజ్ఞతలు ఫ్రెండ్స్. ఇలాగే మమ్మల్ని ప్రోత్సహించండి. మంచి మంచి వీడియోలతో ముందుకెళ్తాము. ఇంకా కూడా వీడియోస్ పెడుతూనే ఉన్నాను. నవరసాల కథ కలిగినటువంటి వీడియో కూడా పెట్టాను. నరకాసుర వధ అనేటువంటి పెర్ఫార్మెన్స్ను కూడా పెట్టడం జరిగింది. మంచి రెస్పాన్స్ వచ్చింది ఫ్రెండ్స్, చాలా వైరల్ అయ్యాయి. మీ ఫ్రెండ్స్ కూడా వాటిని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బై that మాకు కూడా సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఎంకరేజింగ్గా ఉంటుంది. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే మేము ఇంకా ఇంకా మంచి వీడియోలు తీయగలుగుతాం, మాకు అది ఇన్స్పిరేషన్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా, నేను జీప్ పైన కూర్చున్నాను. ఏదో ఒకటి స్టీల్ ఇవ్వాలి కదా, అందరితో పాటు నేను కూడా. తర్వాత మేము ఈ టీ తోటలకు వెళ్ళడం జరిగింది. టీ టీ గార్డెన్ అంటే రిటర్న్లో టీ గార్డెన్ మేము చూసాము. మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా, అంటే మా టెన్ మెంబర్స్ టోటల్గా పిల్లలతో కలిపి, అంటే జంట మొత్తం కలిపేసి ఇరవై ఐదు మంది ఉన్నాం మేము. ఎక్కడెక్కడో వాళ్ళు దిగుతున్నారు ఫొటోస్. మేము ఒక చోట ఉన్నాం కొందరం, మరికొందరు వేరే చోట్ల ఉన్నారు. ఎంత సరదాగా ఉందో చూడండి, ఎంత హ్యాపీగా ఉంది. మేము కూడా దిగాము, సెల్ఫ్ ఫోటో తీసుకున్నాము, వీడియో తీసుకున్నాము. మేడం కూడా ఉత్సాహాన్ని చూపెడుతుంది. ఎంత పచ్చగా ఉందో చూడండి, ఎంత గ్రీనరీగా ఉంది. ఎక్కడ చూసినా వేల హెక్టార్స్లో ఈ టీ తోటలు ఉన్నాయి. ఇది ఒకరిదేనని తెలిసింది. ఏది ఏమైనప్పటికీ పచ్చదనం తాండవిస్తుంది. ఎక్కడ చూసినా కూడా టీ టీ గార్డెన్సే ఉన్నాయి. మళ్ళీ అక్కడ ఫోటో దిగిన తర్వాత మా ప్రయాణాన్ని కొనసాగించాము. చుట్టుపక్కల వాతావరణం అద్భుతంగా అనిపించింది. ఆ వీడియోను ఇందులో యాడ్ చేయడం జరిగింది. వెళ్తున్నప్పుడు రోడ్డు అంతా కర్వుడ్గా ఉన్నది, కానీ ఆ ప్లేస్కి వెళ్ళినప్పుడు సతారా ఫారెస్ట్ వైల్డ్ యానిమల్స్ ఉంటాయని అనుకున్నాము, ఒక్కటి కూడా నాకు కనిపించలేదు. ఎలిఫెంట్ అన్నారు, ఎలిఫెంట్ కనిపించలేదు. ఇంకా రకరకాల యానిమల్స్ అని చెప్పడం జరిగింది, కానీ ఏది కూడా కనిపించలేదు. ఎనీహౌ అదొక థ్రిల్ అనిపించింది. సఫారీ, జీప్ సఫారీలో వెళ్ళడం చాలా హ్యా హాయిగా అనిపించింది. దాదాపు నాలుగు జీపులు కలిపి ఒక టెన్ థౌజండ్ రూపీస్ ఇవ్వడం జరిగింది వాళ్ళకు. ఫ్రెండ్స్, ముందుకు కదులుతూ ఉన్నాము. ముందుకు కదులుతున్నప్పుడు వర్షం పడింది. ప్రకృతి చాలా అందంగా అనిపించింది. చూడండి, ఆ ప్రకృతి రమణీయతను మీరు ఇప్పుడు గమనించవచ్చు.
Living life every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Fuck me, I'm looking in the mirror, so foggy, but I've never seen clearer. I don't really think anyone can save me, and honestly, I'm not really sure I want saving. I like to be my own worst enemy. There's no risk if you don't try at anything, so I'ma just keep buying everything. See you in the next life, hope to be a better me. I don't think that my head's on straight, gotta flip it and grip it and go and get an x-ray. What's wrong with me? I just feel weight pushing on my chest and it squeezes till I suffocate. Better change my mindset, meditate. It's pretty cool that I'm alive and have better days. I could walk, see, hear, I should celebrate. Think I could change my mind, maybe elevate. Living life, every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Yeah, all I need are some better days. Cause all I want, and I pray, I believe in the better days. I'm kinda stuck between a rock and a hard place. Do I work hard or live at my pace? You're only young once, yeah, that's all great. But I also want a future where I'm okay. Living life is doing lots of cocaine. Wait, no, it's living with no shame. Wait, no, it's sleeping in on Sundays. I guess it's different for each of us, and that's okay. Well, I just wanna be happy. How to get there? Hmm, glad that you asked me. I think it's different for everyone. Some of us need work, others need fun. Some of us need purpose to overcome. But try to do what you love when it's said and done, cause there's so many differences in each of us. Trust your gut, it can show you what you want. Living life, every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Yeah, all I need are some better days. Cause all I want, and I pray, I believe in the better days. Living life, every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Yeah, all I need are some better days. Cause all I want, and I pray, I believe in the better days.